Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో కృష్ణా డిస్టిక్ నుంచి కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లో నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చింది జనవరి 8వ తారీఖున నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. లాస్ట్ దీనికి అప్లై చేసుకోవడానికి డేట్, స్టార్టింగ్ డేట్ వచ్చేసి అదే డేట్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే స్టార్టింగ్ అయితే అవడం జరిగింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి 22 జనవరి 2025న లాస్ట్ డేట్ అయితే పేమెంట్కి మరియు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా అదే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి 2025లో ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇది కంప్లీట్గా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వాళ్ళకి లోకల్ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఎవరైనా వేరే జిల్లా వాళ్ళు అయితే అప్లై చేయడానికి అయితే లేదు. కంప్లీట్గా ఆ జిల్లాల వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే 66 టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. వేకెన్సీ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద అయితే ఉంచడం జరిగింది. ఎవరైనా కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసి చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ పే స్కేల్ చూసుకున్నట్లయితే పే స్కేల్ అన్నీ కలుపుకుని అరౌండ్ 33,637 రూపీస్ అయితే వస్తాయని చెప్పేసి వీళ్ళు స్టార్టింగ్ నుంచి నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే లోకల్ క్యాండిడేట్ అయ్యి ఉండాలి, ఖచ్చితంగా కృష్ణా జిల్లా వాళ్ళు అయ్యే ఉండాలి. వాళ్ళలో కూడా మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. నూజివీడు, అగిరిపల్లి, ముసునూరు, చైత్రాయి, కైకలూరు, ముదినేపల్లి, మందవల్లి అని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా కిందకి వెళ్ళినట్లయితే మనకి ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 31, 2024 నాటికి 20 ఇయర్స్ మినిమం ఏజ్ అయితే ఉండాలి, 30 ఇయర్స్ మ్యాక్సిమం ఏజ్ అయితే ఉండాలి. అండ్ రిజర్వేషన్ బేస్ చేసుకుని మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకి 5 years age relaxation and BC వాళ్ళకి 3 ఇయర్స్, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి 10 years and physically challenged SC ST category క్యాండిడేట్స్కి 15 years, physically challenged BC వాళ్ళకి 13 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఇంకా మిగతా కొన్ని స్పెషల్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉన్నది. అది క్లియర్గా నోటిఫికేషన్లో అయితే ఉంది. నోటిఫికేషన్ అయితే టెలిగ్రామ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను, మీరు ఎవరికైనా కావాలనుకుంటే దాంట్లో డౌన్లోడ్ చేసి చూసుకోండి. అండ్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మీకు చూపిస్తాను.
టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈచ్ క్వశ్చన్కి 1 మార్క్ అయితే ఇవ్వడం జరిగింది. 60 మినిట్స్ అయితే టైం అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఫిబ్రవరి మంత్లో ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు అయితే మెన్షన్ చేశారు. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. 0.25 మార్క్స్ అయితే ఈచ్ నెగిటివ్ క్వశ్చన్, రాంగ్ క్వశ్చన్కి నెగిటివ్ మార్క్ అయితే ఉంటుందని చెప్పేసి వీళ్ళు నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేశారు. అండ్ దీనికి మీరు బాండ్ కూడా రాయాలని చెప్పేసి వీళ్ళు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు 2 ఇయర్స్ పాటు మేము ఖచ్చితంగా జాబ్ చేస్తామని చెప్పేసి 2 lakhs worth bond అయితే రాయాల్సి ఉంటుంది. అండ్ ఫీజు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా 500 రూపీస్ అయితే ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. జనరల్ ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళకి 700 రూపీస్ అయితే ఫీజు అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. అలాగే మీకు యూసీఓ బ్యాంక్లో కూడా పోస్టులు అయితే పడడం జరిగినాయి. దాంట్లో కూడా మంచిగా పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్రాస్ ఇండియాలో అయితే ఉన్నాయి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. Thank you friends.